శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 55వ భాగము. అంతఃపురంలో రాణులందరికీ నమస్కరించాడు రాముడు. ఎప్పుడూ మృదంగనాదస్వర మంగళ వాద్యాలతో మారుమ్రోగే దశరథ అంతఃపురం ఇప్పుడు అంతఃపుర కాంతల రోదన ధ్వనులతో పిక్కటిల్లింది, దుఃఖితమయ్యింది, ఆపద పాలయ్యింది. సీతారామ లక్ష్మణులు దశరథుడికి ప్రదక్షిణం చేశారు. కౌసల్యకు నమస్కరించారు. లక్ష్మణుడు సుమిత్రకు పాదాభివందనం చేశాడు. ఆమె దుఃఖిస్తూనే కొడుకును లేవనెత్తి రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యామటవీ విద్ధి గచ్చతాత యథాసుఖం. నాయనా, నువ్వు వనవాసం కోసమే జన్మించావు. రాముని రక్షణ పట్ల ఏమారకు సుమా, అతడే నీకు ఆధారం. అన్నగారికి తమ్ముడు వశంవదుడై మెలగడం ఉత్తమోత్తమ ధర్మము. వెళ్ళు తండ్రి, వెళ్ళు. రాముణ్ణి చూసి దశరథుడనుకో, సీతను చూసి నన్ననుకో, అడవిని అయోధ్య అనుకో. వెళ్ళిరా, నీకు సుఖమగుగాక, శుభమగుగాక. సుమంత్రుడు సిద్ధం చేసి తెచ్చిన రథాన్ని సీతాదేవి ముందుగా అధిరోహించింది. 14 ఏళ్లు లెక్కపెట్టి ఆభరణాలు వస్త్రాలు అందించాడు మామగారు దశరథుడు. సీత తరువాత రామలక్ష్మణులు అధిరోహించారు. అయోధ్య పట్టణం దారుణంగా విలపించింది. బాలురు వృద్ధులు అందరూ రథాన్ని చుట్టుముట్టారు. 14 ఏళ్లు దాకా మళ్ళీ చూడలేం. సుమంత్ర, పగ్గాలు పట్టుకో, రథాన్ని నెమ్మదిగా పోని, తనివి తీరా రాముడి ముఖాన్ని చూడని. సాధ్వి అంటే సీతాదేవియే, మహానుభావుడంటే లక్ష్మణుడే. రాముణ్ణి అనుసరించి వెడుతున్నాడంటే పరంలో ఉత్తమ లోకాలకు దారులు వేసుకుంటున్నాడన్నమాట. విలవిస్తూనే ప్రశంసిస్తున్నారు ప్రజానీకం.
రాముణ్ణి చూస్తాను అని దశరథుడు కూడా అంతఃపురం నుంచి బయలుదేరాడు. స్త్రీల ఆర్తనాదాలు మిన్నుముట్టాయి. మగ ఏనుగు బంధింపబడితే ఆడ ఏనుగు విలపించిన నాదం వినిపించింది. సుమంత్ర, రథాన్ని పోని అని రాముడంటున్నాడు. సూత, ఆపు అని ప్రజలు అరుస్తున్నారు. రెండూ చెయ్యలేక సుమంత్రుడు మదన పడిపోతున్నాడు. ఏకకంఠంగా అందరూ కైకేయిని నిందిస్తున్నారు. ఆవిడది హృదయం కాదు, ఇనుపముద్ద. లేకపోతే ఈ పాటికి వగిలిపోదా అంటున్నారు. హా రామా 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 అనే పిలుపులు కోలాహలంగా వినిపిస్తున్నాయి. రాముడు వెనక్కి తిరిగి చూశాడు. కౌసల్య దశరథులు కాలినడకన రథం వెంటపడి వస్తున్నారు. రాముడి మనస్సు విషణ్ణమయ్యింది. హృదయం కలతపడింది. ఎటువంటి మహారాజుకు ఏ గతి వచ్చింది అయ్యో అనుకున్నాడు. ఆగు ఆగు అని రాజుగారు అరుస్తున్నారు. పద పద అని రాముడు అంటున్నాడు. సుమంత్రుడి హృదయం చక్రాల మధ్య నలిగిపోయింది. సుమంత్ర, నువ్వు తిరిగి వచ్చాక రాజుగారు నిలదీస్తే మీ మాటలు వినిపించలేదని చెప్దువుగాని, ఎవరినైనా గాని చిరకాలం దుఃఖింపచేయడం మహాపాపం అన్నాడు రాముడు. సుమంత్రుడు వేగం పెంచాడు. అంతఃపురజనం కాని, దశరథ మహారాజు కాని, ప్రజానీకం కాని ఎవ్వరూ వెనుదిరగలేదు. అలాగే రథం వెంట పరుగులు తీస్తున్నారు. మహారాజా, తిరిగి రావాలని కోరుకుంటే వెడుతున్న వ్యక్తిని సుదూరం అనుసరించకూడదు అని మంత్రులు నచ్చజెబుతున్నారు. అప్పుడు దశరథుడు ఆగిపోయాడు. రథం వైపే చూస్తూ రాముణ్ణే తిలకిస్తూ దీనుడై నిలబడిపోయాడు. కౌసల్య కూడా నిలబడిపోయింది. అంతఃపుర కాంతలంతా ఆగిపోయారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.